మామ నాకు pregnancy వచ్చింది మామ.
pregnancy రావడం ఏంది నాకు అర్థం కాదు. నేను వీడియోలు చేసుకోనికే మీకు ఫ్లాట్ తీసి ఇచ్చిందా, మీరు కడుపులు తెచ్చుకోనికే ఫ్లాట్ తీసి ఇచ్చిందా నేను? ఓ పని చేయను, చచ్చిపోను,
ఎందుకు మామ అట్లా మాట్లాడుతున్నావు?
చచ్చిపో.
నా ఊపిరి ఆగేంతలా ఈ బాధే నిజం.
వాడు చెప్పింది వాడు చేసింది వాడు వెళ్ళిపోయిండు, వాడిని ఏమంటలేరు.
వెళ్ళే మార్గం ముళ్ళుంటే ఆ సంగతి గమనించందే, తొందరపడి ముందడుగే.
కనీసం ఇప్పటి వరకు వాడు ఏడుండో కూడా తెలియదు. వాళ్ళ అమ్మకి అందరికీ ఫోన్ చేసిన. ఈ రోజుకి ప్రసాద్ వెళ్ళిపోయి 4 days అవుతుంది. ఇంకా ఎవరికి చెప్పలేదు కూడా చెప్పలేదు. ఇంత అయిన తర్వాత కూడా ఎవరికి చెప్పకుండా ఉంటే లాస్ట్కి నా మీదనే వస్తుంది అనేసి అనిపిస్తుంది. ఒక్కదాన్నే అవుదాము అయిపోతుంది ఒక్క దాంట్లో అని అనుకున్నా కానీ ఒక్క దాంట్లో అయిపోతుంది, ఒక్క దాంతోనే అవుతుంది అనుకుంటున్నా కానీ ఒక్క దాంతోనే అవుతలేదు. శ్రీతుకైతే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, ఇంకా రాలేదు కూడా రాలేదు. ఆమె వస్తుందో రాదో కూడా తెలియదు. ఆమెకి మా అమ్మకి అసలు గొడవలు అవుతున్నాయి, పడతలేదు. కనీసం ఈ టైంలో ఆ పిల్లన్న నన్ను ఆదుకుంటుందో లేదో తెలియదు. ఆ పిల్లకైతే ఫోన్ చేసి అయితే ఒక మాట చెప్తా.
మధువే కురిసెలే చినుకే.
హలో హలో
హలో చెప్పు రాది.
హలో శ్రీతు,
చెప్పు, ఏమైంది ఏడుస్తున్నావు?
అసలు నేను ఎట్లా అయిపోలో కూడా అర్థమవుతలేదు.
ఫస్ట్ ఏడవకుండా చెప్పు.
శ్రీతు నాకు pregnancy వచ్చింది. హలో,
ఏమొచ్చింది
pregnancy వచ్చింది.
నీకా? నీకు తెలివి ఉందా రాధిక?
నాకు ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. ఇంకెవ్వరికి చెప్పలేదు, ఫస్ట్ నీకే చెప్తున్నా.
కాదు, ప్రాంక్ చేస్తున్నావా నిజంగా చెప్తున్నావా?
అరే నా ఈ సిచ్యువేషన్లో నువ్వు అవి కూడా మాట్లాడతావా శ్రీతు?
ఏం మీరు ఎప్పుడు ఏం చేస్తారో మీకు అర్థం కాదు.
ప్రసాద్ గాడు కూడా లేడు, తెలియంగానే వెళ్ళిపోయి 4 రోజులు అవుతుంది, ఒక్కదాన్నే ఉన్నా.
కాదు, నీకు తెలివి ఉన్నదా? సరే వాడంటే కారణం ఎక్కువ ఏదో చేసింది అనుకో, నువ్వు ఎట్లా చేపించుకున్నావు మరి కూర్చొని? దా మీద వాడు చెయ్యి అని చెప్పినావు.
నేను నేను చాలా సార్లు చెప్పిన, నేను వానికి
తెలియలేదా నీకు? చెప్పాలని తెలియదా? వద్దని చెప్పాలని తెలియదా?
వానికి ఎన్నిసార్లు చెప్పినా, ఎంత ఇబ్బంది పెట్టి కొట్టి పిచ్చి టార్చర్ పెడుతుండే.
ఎంతమందిని కాదు, ఇంతమందిని చూసినావు, కడుపులు చేసి వదిలేసేటోళ్ళని, కడుపులు చేసి ఆగం చేసేటోళ్ళని, పిల్లల్ని కానీ ఇది చేసేటోళ్ళని, ఇంతమందిని నీ కళ్ళ ముందే చూసి మళ్ళీ సిగ్గుశరం లేకుండా నాకు ఫోన్ చేసి చెప్తున్నావా నువ్వు?
నేను నమ్మినా కదా శ్రీతు, వాడట్లా చెయ్యడు అనుకోని నేను అసలు కళ్ళని అనుకున్నాను. వాడు నన్ను పెళ్ళి చేసుకుంటా అట్లా ఇట్లా అంతా మంచిగా మాట్లాడినప్పుడు ఎవరన్నా నమ్మరు శ్రీతు.
కాదు రాధిక, ఎవడైనా అదే చెప్తాడు, ఎవడైనా అదే చెప్తాడు. నా అన్నానే కాదు, ఎవడైనా అదే చెప్తాడు. ఆ దా పెళ్లి చేసుకుంటా, రేపు చేసుకుంటా, ఎల్లుండి చేసుకుంటా, మా ఇంట్లో వాళ్ళు నొప్పిస్తా, ఇవే సొల్లు మాటలు దెంగుతాడు నువ్వు అంటే ప్రాణం అని. నీకు తెలివి ఉండొద్దా? ఇప్పుడు సిగ్గు లేకుండా ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అసలు నేను ఎవరు చెప్పాలో అర్థమవుతలేదే, నువ్వైనా రావే కొంచెం.
నేను రానబ్బా, నాకు మంచి మాటలు వస్తాయి కదా, నాకేమి వద్దు, నాకేం వద్దు.
ఇప్పుడు
కావాలంటే నువ్వు రా, మాట్లాడదాం, ఏదన్నా చేద్దాము, కనుక్కుందాం ఏమన్నా. కానీ నేనైతే అడిగి రాలేను. నేను ఏమన్నా అనుకో, ఎట్లన్నా అనుకో, నేను రానైతే రాలేను.
మా అమ్మకైనా చెప్దామని అనుకుంటున్నా.
వద్దు, అవసరం లేదు. ఆయనకు చెప్తే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతాయో, సిచ్యువేషన్ తెలియదు, లాడో తెలియదు, కానీ మాటలు అయితే మంచి మాటలు వస్తాయి ఆయనకి.
సరే, నేను వస్తా, నేను వచ్చి మాట్లాడతా.
నేను ఒక లొకేషన్ పెడతా, అడిగిరా.
సరే.
నువ్వు ఒక్కదాన్ని వస్తా అంటే రా, మళ్ళీ పెద్ద మనిషిని వేసుకొని వస్తా అంటే అస్సలు నచ్చదు నాకు, చెప్తున్నా.
సరే.
దా మాట్లాడు.
సరే.
ఏడవకు ఫస్ట్ ఏమన్నా తిను, ఆ తర్వాత రా. ఫస్ట్ ప్రసాద్ గారి కోసం ట్రై చేద్దాం, ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఏదన్నా చూసుకుందాం.
సరే. మా అమ్మకి చెప్పొద్దని అంటుంది, కానీ మెయిన్ ఆయననే ఈడ. అసలు ఆయనకు చెప్పకుండా నేను ఒక్కదాన్ని ఎట్లా చేసుకోవాలో అర్థమవుతలేదు నాకు. ఆయనకు చెప్తా నేను, ఆయనకు చెప్పకపోతే ఈరోజు నన్ను ఆ మాటలు అన్నాడేమో అంటాడు. నేను ఆయనతోటి ఉండి ఇట్లా చేసినా కాబట్టి ఎవ్వరు ఈ టైంలో ఎవ్వడేమన్నా పడాల్సిందే. ఇంకా నాతో అయితే నేను మా అమ్మకి చెప్తా. హలో
చెప్పినా
మామ, నీకు ఒక విషయం చెప్పాలి మామ,
అర్థం కాలేదన్నా,
నీకు ఒక విషయం చెప్పాలా?
వాయిస్ బ్రేక్ వస్తుంది ఇది.
హలో
చెప్పినా
మామ, నాకు pregnancy వచ్చింది మామ, pregnancy వచ్చింది.
pregnancy రావడం ఏంది?
వచ్చింది మామ, ఇది
నాకు అర్థం కాలేదు.
వచ్చింది మామ నిజంగానే.
pregnancy రావడం ఏంది radhika?
లేచిందా రసగాడికి ఫోన్?
లేడు మామ, వాడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి 4 రోజులు అవుతుంది.
ఫ్లాట్ లేడా ఇప్పుడు?
లేడు.
ఎడికి పోయిండు?
ఆ విషయం చెప్పంగానే ఆ రోజు నెక్స్ట్ డేట్ వెళ్ళిపోయిండు. మన కనీసం ఇప్పటి వరకు వాడు ఏడుండో కూడా తెలియదు. వాళ్ళ అమ్మకి అందరికీ ఫోన్ చేసిన.
కాదు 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 కాదు, అది కాదు. ఎప్పుడు వచ్చింది నీకు pregnancy?
3 days back.
Prasad ఎప్పుడు పోయిండు?
Prasad ఆ రోజు నైట్ వెళ్ళిపోయిండు.
మరి నాకు ఎవరు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు నాకు?
అసలు నా అంతకు నేనే వేసుకొని ఏదో ఒకటి అవుతుంది అనుకున్నా కానీ ఇంత దాకా వస్తుందని తెలియదు మామ.
ప్రెగ్నెన్సీ అవడం ఏంది నాకు అర్థం కాదు.
వాడు నేను చెప్పిన ఫోర్సబుల్గా ఒకరోజు ట్రిప్ పోయినప్పుడు అట్లా అయ్యింది.
ఏ ట్రిప్?
సొమ్మసిల్ల.
సోమశిల మనం పోయి 2 నెలల కింద కదా రాధిక.
అప్పుడే మామ, అప్పుడు అయ్యింది. ఆ 2 మంత్స్ నుంచి రాలేదని చెప్పి చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. ఆ విషయం ప్రసాద్కి చెప్తే నాకు చెప్పకుండా కాసేపు మంచిగానే ఉన్నట్టు యాక్ట్ చేసి తర్వాత వెళ్ళిపోయిండు. ఫోన్ కూడా వాంది నా దగ్గరనే ఉంది.
అరే ఏం చేయాలి రాధిక నేను ఇప్పుడు?
మామ అట్లా అంటావేంది మామ, నాకే అర్థమవుతలేదు ఏం చేయాలో. అందరికీ
కాదు కాదు, నీకు అర్థమైతలేదు కాదు. నేను ఏం చేయాలి చెప్పు ఇప్పుడు? మీ అమ్మాయికి నేను ఫస్ట్ మీ ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్పాలి చెప్పు నేను.
ఇంకేం అర్థమవుతలేదు అమ్మ. నేను చెప్పు
కాదు కాదు, మీరు సంసారాల్లో మీరు నేను వీడియోలు చేసుకోనికే మీకు ఫ్లాట్ తీసి ఇచ్చిందా, మీరు కడుపులు తెచ్చుకోనికే ఫ్లాట్ తీసి ఇచ్చిందా నేను?
మామ, నేను అనుకోనేం కాలే మామ, అసలు అది నా తప్పే కాదు
అనుకోని కడుపు అయిందా నీకు?
మామ. నేను వానికి చెప్పిన మామ, అంత ఫోర్స్ చేసినప్పుడు కూడా నేను వానికి చెప్పిన.
మీ అమ్మ ఈ రోజు ఒకలా నాకు ఏడవక అధికార దగ్గర నువ్వు నాకు ఫోన్ చేసి నువ్వు నాటకం చెప్తున్నా, ఫోన్ చేసి అది చేసి ఇది చేసినట్టున్నావు, తెలియదా నీకు? ఆడపిల్ల కాదా, ఆడదాని కాదా? ఈ రోజు ఏడుస్తున్నా నాకు ఫోన్ చేసి ఇంకా సిగ్గులే కూడా చెప్తున్నావు. సిగ్గుశరం లేదా కొంచెమన్నా? వాడు చేసిందంటే మనం చేయించుకుందంట, ఏదో అయిందంట, దెంగ పోయిందట. సిగ్గుందా కొంచెమన్నా? అరే అసలు నాకు ఆ మాట చెప్పాలని ఎందుకు అనిపించింది నీకు?
మామ నేను ఇంక మీకు మీరందరూ ఇట్లా మాట్లాడితే ఇంకా మీకు కాకుండా నేను ఎవరికి చెప్పుకోవాలి మామ? చెప్పింది వాడు, చేసింది వాడు, వెళ్ళిపోయిండు, వాడిని ఏమంటలేరు.
వెళ్ళే మార్గం ముళ్ళుంటే ఆ సంగతి గమనించందే, తొందరపడి ముందడుగే.
అదే అడుగుతున్నా నేను. ఈరోజు వచ్చింది నోట్లకి చండాలం మాట అనేసరికి సిగ్గు అనిపిస్తుంది నాకు. ఈరోజు ఏదో వచ్చిందని చెప్తున్నావు చూడు నాకు. మరి ఆ రోజు మరి చేయించుకున్న రోజు చెప్పలేవు, మేము ఇట్లా ఎంజాయ్ చేసినాము, ఇట్లా హ్యాపీగా ఉన్నాము, 2 months తర్వాత అయినాక నాకు చెప్పాలనిపిస్తుంది నీకు.
ఓ పని చేయ radhika నువ్వు. హలో,
హలో,
ఓ పని చేయ నువ్వు, చచ్చిపోను,
ఎందుకు మామ అట్లా మాట్లాడుతున్నావు?
చచ్చిపో.
నా ఊపిరి ఆగేంతలా ఈ బాధే నిజం.
నీ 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 అంత దళిద్రం దాన్ని, నీ అంత చెండాలం దాన్ని నా భూమి మీద పరాజులే నేను. నీ అంత చెండాల పని దాన్ని నేను, ఆ చెండాల పని చేసుకొని నాకు ఫోన్ చెప్తున్నావు చూడు సిగ్గు లేకుండా. అంత చెండాల దాన్ని నా భూమి మీద చూడలే నేను. చచ్చిపోను, ఏం పర్లేదు, ఏదైనా ఉంటే నేను చూసుకుంటా. ఏడున్నావు ఇప్పుడు నువ్వు? హలో,
సరే మామ, అందరూ అన్నట్టు నేనే చచ్చిపోతా.
చచ్చిపోను మంచిదే, కానీ ఏడున్నావు నువ్వు ఫస్ట్ అది చెప్పు.
రూమ్లో
వస్తున్నా నేను, వచ్చి మాట్లాడతా నేను.
నన్ను నా మీదకే రివర్స్ అవుతారు. ఎందుకు ఇట్లా చేసిపోయినావు నాకు అర్థమవుతలేదు. అందరు నన్నే అంటారు. ఇప్పుడు చేసిందంతా నువ్వు, కానీ మొత్తం పడేదంతా నేను.